ఎంత కోటి వాచ్?
అగ్గువ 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 ఏ వాచ్ అన్నా తీసుకో అగ్గువ. ఏంటి ఇదేంటి
ఇంకా లగ్గలు కాదు, లగ్గలు ఏమో భార్య ఫోటో భర్త ఫోటో పెట్టుకుంటే దిగొచ్చు దిగాలి.
అన్న, ఇవేంటి అన్న ఇవి?
అరవింద్ రాయ్.
చలో నమస్తే కాకా, welcome back to mister Ganni forty six. ఇలా వచ్చేసి మేము అక్కడికైతే ఒక కొత్త క్రేజీ బ్లాగ్ తో అయితే వచ్చేసిన. అంటే మార్నింగ్ అయితే మాడిపల్లి జాతర తీసేసిన, అంటే నైట్ టైం కూడా ఉంటుంది అట ఇక్కడ. చలో ఇప్పుడు మేము నైట్ టైం అయితే పోతున్నాం. వీడియో ఎట్లా అంటే క్రేజీ ఉంటుంది, మీరైతే ఎక్కడ మిస్ కాకూర్రి, మొత్తం వీడియోని అయితే అయిపోయేదాకా చూడండి. చలో ఎప్పుడైతే మనం ఎట్లా జర్నీ పోతున్నాం ఏం కదా మొత్తం అయితే మీకు చూపెడతా, ఇక్కడ కూడా స్కిప్ చేయకూడదు. చలో
ఈ షటర్
సో గాయ్స్ ఫైనల్ గా అయితే మేమైతే మాడిపల్లికి అయితే వచ్చినాం. మొత్తం గ్యాంగ్ అయితే ఇచ్చ పీకింది, ఎక్కడ కూడా అక్కడ వీకిరు.
ఎక్కడ లగ్గ
ఏ ఎట్రా వాళ్ళు వీకుతురు ఎక్కడ వాళ్ళు అక్కడ. చలో ఇప్పుడు మేమైతే పోవాలి ఇక. జాతర ఎట్లుంది ఏం కదా, నైట్ అయితే వైబ్ వేరే ఉంది, అంటే లైటింగ్ మంచిగా ఉంది, మంది కూడా మంచిగా మంది ఉన్నారు. చలో నేనైతే ఇప్పుడు చూపిస్తా.
అన్న, బండి ఎట్లా తీసుకొచ్చినావు ఒకసారి చెప్పు.
ఓ ఇగో గీడే ఆటోలో పట్టుకొచ్చిండు, పాటలు పెట్టలేడు నేను చెప్పింది, అందుకే ఇంత నేను మాట్లాడతలే. ఏ అయితే గుట్ట మీదనైతే ఒకసారి చూసుకోర్రి, లైటింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు మనమైతే. ఇంకా అంత ఫోకస్ అయితే అయితే లేదు. మనమైతే పోతున్నాం, జూమ్ అవుట్ చేస్తున్నాం ఒకసారి. వీడు వస్తుండు, వీడు పోతుండు. అరే ఏ ఆగరా, నేను పోతున్నా.
ఇది కొనుక్కుందామారా?
మొత్తం దుకాణాలు ఉన్నాయి.
నాకు అవ్వ నాకు టిప్పర్ కానీ
ఏం కొంటుర్రా?
నాకు లడ్డు కావాలి.
ఇప్పుడైతే జాతర అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు మనం జాతర పొక్లింగ్ కావాలి, పొక్లింగ్
మనం కొత్త వేయాలి, మనం రూపురేఖలు చేంజ్ చేయాలి ఇప్పుడు.
నాకు జేసీబీ కావాలి, జేసీబీ.
అరే నేను పొక్కులింగ్ కొనుక్కుంటా, ఒక ట్రాక్టర్ కొని కావాలిరా.
నాకు టిప్పర్ కావాలి. నాకు కావాలి.
చలో పైసలు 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 తీరా, ట్రాక్టర్ కూడా ఇస్తా. సో ఫైనల్గా మేమిద్దరం అయితే పోతున్నాం అన్నట్టు. వీడైతే ఇటు పోయి వచ్చిండు, లంగా లడ్డు తింటుండు వీడు. చలో ఇప్పుడు మనమైతే పోతున్నాం, మన గ్యాంగ్ అయితే ముంగడ పోతుంది. లైటింగ్ అయితే నెక్స్ట్ లెవెల్, కానీ మెంబర్స్ అంటే ఎక్కువ మంది అయితే లేరు, అంత పెద్ద అంటే మంది అయితే రాలేరు. అంటే టైం ఉప్పు ఇట్లా పోయిర్రా మరి ఏంది ఏం సంగతి. ఆహా అయితే ఇక్కడ మనకైతే భజన అవుతుంది, అక్కడ పోయిర్రు అన్నట్టు. అది కూడా మీకు చూపిస్తా ఇప్పుడు నేనైతే. మొత్తం ఎక్కడెక్కడ చదువుతుర్రు చూసిర్రు కదా, ఎక్కడెక్కడ చదువుతుర్రు చూసిర్రు కదా. అసలు ఏం లేదు వైబ్ అనేది, అంటే వైబ్ అనేది మొత్తం అయిపోయింది ఇక్కడ, అంతగానం ఏం లేదు. ఇక్కడ మనోళ్ళు అయితే ఏమో తీసుకుంటుర్రు. ఏం తీసుకుంటుర్రా?
వాచ్ అరవింద్ మనకు వాచ్ కొంటాడట.
ఏ ఏం తీసుకుంటుర్రా?
వాచ్ తీసుకొని అరవింద్
ఎవరు తీసుకుంటుర్రు?
వాచ్ ఎంత కోటట?
తీసుకుంటుండు.
ఏ నాగా, ఏ నువ్వు తీసుకుంటురా?
ఎంత కోటి అన్న? ఎంత కోటి వాచ్?
అగ్గో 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 ఏ వాచ్ అన్నా తీసుకో అగ్గువ. గాయస్ వాచ్లు అయితే అడిగినాం అన్నట్టు. వాచ్ అడిగితే ఏమి ఏం చెప్తుంది చెప్పాలా, మా ఆస్తులు అడుగుతున్నారు అంటే ఆ లెవెల్ ఉన్నాయి.
భారతి.
వీడైతే తీసుకుని బంద్ చేసిండు ఆయన, అంటే అట్లా చెప్తుండ్రు రేట్ అయితే. అందుకే ఇక్కడనైతే కొన్ని నాటకాలు అవుతున్నాయి, అవి కూడా మీకు ఇప్పుడు ఏం పెడతాను నేనైతే.
గఫూర్ ఇంత దూరం వచ్చి నాటకం చూడడానికి అత్తే గంతేనా?
ఇది ఇది చూస్తానికి వచ్చినాం మనం అంతే.
ఏ నీకెట్లా అనిపిస్తుందిరా?
Fail fail under flame under fail.
నాకైతే మంచిగా పూల గురించి వచ్చిన, కానీ ఇక్కడ ఇక్కడికి వచ్చినాక ఇది
అరే ఎందుకు వచ్చినావు నువ్వు?
కత్తినేందుకు వచ్చినాం.
నువ్వెందుకు వచ్చినావురా?
తొందరగా ఎందుకు వచ్చింది, ఇంకా అందుకు వచ్చినాం.
నువ్వురా?
చూడడానికి వచ్చినారా?
అరే ఏ ఏమైందిరా ముఖం అంతా ఆడిపోయింది. ఇడు ఏ అరే ఆటో ఇట్రా, ఏమనిపిస్తుందిరా కథ చూస్తే?
కథ చూస్తే ఇప్పుడు ఆ సినిమాలో హీరోంది మనం మనూరుకెళ్ళి ఇక్కడికి వచ్చి వాడు కత్తినేదానికి వచ్చినాం మనం.
అది ఓకేడు బాగా ఎవరుతాడు. చెప్పరా చెప్పరా మాట్లాడు.
మనూరు కత్తినేందుకు వచ్చినాం మనం అక్కడి నుంచి మనూరు కాడికి.
మా వాళ్ళు అయితే అంటే మొత్తం అవుట్ అవుతుర్రు, ఎందుకంటే ఏమో ఎక్స్పెక్ట్ చేసి అయితే వచ్చిర్రు వీళ్ళు, కానీ ఇక్కడికి వచ్చేవరకు అంతా ఏమైంది, బుక్ అయింది కదా. ఇక్కడికి వచ్చేవరకు
ఘోరమైన బుగ్గ అయింది, బాగా అనిపిస్తుంది.
ఎవ్వరు లేరు. అరే గిటు అందరు ఎందుకు వచ్చినారు నాకు తెలియదు, కానీ గిడు మాత్రం పొరల గురించి వచ్చిండు.
కానీ ముష్కిల్ అయింది బాబా నచ్చినా అని.
ఈడు ఈడు పొరల గురించి వచ్చిండు.
గఫూర్ గాడు తెలుసు ఫస్ట్.
ఇగో ఈడు, అరే గిడు ఎందుకు వచ్చింది తెలుసా?
ఆడు కర్రెబాలది.
వాడు ఎందుకు వచ్చినావు నువ్వు ఇప్పుడు? వాడికి
వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ ఎన్ని ఇట్లా వచ్చిండాడు.
వాళ్ళ అమ్మ అబ్దురా అంటే ఏ పోతాడికి గిడు
ఈ కన్నద్దలు ఈ కన్నద్దలు కొనుక్కుంటే తనకి వచ్చినాం మనం వీడికి.
కళ్ళద్దాలు కాదురా చూస్తురా మొత్తం మన బ్లాగ్ చేస్తేనైతే అందరు పోరు.
మన ఊర్లో తిరగలేక మనం ఆటోలు వచ్చినాం మరి ఇక్కడ మాడిపల్లిలో తిరుగుదామని.
ఇక్కడ చూడు రియో ఎవ్వరు కూడా లేరు, మొత్తం మాఫీ, దుకాణం తీసేస్తురు. ఇగో ఏంటి ఇదేంటిది
లగ్గలు కాదు లగ్గలు ఏమో భార్య ఫోటో భర్త ఫోటో పెట్టుకుంటే దిగొచ్చు దిగాలి.
అన్న, ఇవేంటి అన్న ఇవి?
అరవింద్ రాజు
చూసిర్రు కదా, ఇట్లా స్క్రీన్ మీద అయితే ఫోటోలు వస్తాయట. ఇది కొత్త టెక్నాలజీ భలే ఉంది. ఇట్లా ఈ స్క్రీన్, ఇవి కిచెన్ చూడరు మస్తు ఉన్నాయి.
మధ్యాహ్నం కూడా ఉడుకుంటా అన్నయ్య.
ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే రింగ్స్ అవుతున్నాయి, మంచి మంచి రింగ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవి బాగా మంది పెడతారు తాబేది అయితే. ఓ లైవ్, అరే ఇవి లవ్ అయితే కొద్ది దూరే పొర్లకి వెళ్ళాలంటే మస్తు ఇవ్వచ్చురా.
నీ పుల్లవు తీసుకోపో మరి.
ఎవరికి తీసుకోవాలి? మా పొల్ల లేదే మాకు. ఇక్కడ చూడు రింగ్స్ గిది మస్తు ఉంది.
దారా
అరే గిది ఇది మన లక్ష్మి తాబేలు కానీ మంచిగా ఉంది చూడు రీ. మొత్తానికి అయితే గుడి ముంగట కూడా పోతున్నాం మేము, కానీ ఏడా కూడా ఇవ్వరు, ఒక పురుగు లేరు నాకైతే.
కౌశ
చక్కగా అనిపించలేరు అసలు, లేనే లేరు చక్కగా.
టైం ఎంత అవుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు
టైం చూడు
పది అవుతుంది.
పదింటికే మొత్తం టెంపుల్ కాడ ఇవ్వరు లేరంటే అర్థం చేసుకోరి.
వివేకానంద వివేకానంద వివేకానంద
టెంపుల్ చూడుర్రి. సో గాయస్ మొత్తానికి అయితే ఆ రెడ్ తీసుకున్నా, నేను మల్టీ కలర్ తీసుకున్నా. అరే నువ్వేం తీసుకున్నావురా?
నేను ఏం తీసుకోలే.
ఈడు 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 బుగ్గలా పెట్టా మొత్తం సెల్ఫీ తీసుకున్నాడు.
ఇగో ఈడేం తీసుకున్నాడు, ఆడేం తీసుకున్నాడు, వీడు వీడియో వీడు పెద్ద బ్లాగర్ అవుతుడు.
ఏం తీసుకోలే.
సో మొత్తానికి అయితే ఇంటికి అయితే పోతున్నాం.
మేము ఎందుకు వచ్చిన మాడిపల్లి?
అంత పెద్ద థ్రిల్ అయితే అంటే కొద్దిగా సేపు ఎంజాయ్ చేసినాం. అరే అరే ఇక్కడ కూర్చున్నప్పుడు ఎంజాయ్ అనిపించింది కానీ
అరే బొమ్మ
మస్తు అనిపించింది వేరే బ్రో.
అంటే మాకు ఒక ఫ్రెండ్ అయితే కలిసిండు అన్నట్టు, అంటే మాకు పర్సనల్గా అయితే వేరే కాడ పరిచయం, అంటే కొండగట్టు కాడ ఆయననైతే మాకు కలిసింది. నెక్స్ట్ లెవెల్ మంచిగా అనిపించింది. ఇప్పుడు చలో ఇప్పుడు ఏ బొమ్మలు పైసలు పెట్టి కొన్నాం మేము.
ఈ బొమ్మ మీరా అంటే నీ ఇటీరా.
అరే ఏ నీకు ఇది ఎట్లా అనిపించింది అంటే ఎండింగ్ మూమెంట్ తిరుగుతా ఇట్లా ఎట్లా అనిపించింది?
ఏ ఇగో మీకు తెలియకుండా ఇక్కడ కుదిరిందా ఇంతకు ముందు.
అరే లంగా ఆలురా మీరు.
మీకు తెలియకుండా బొమ్మలను కాసుకున్నారు మరి.
అరే అది మేము దాని దగ్గర దెంగచ్చు, ఏ దెంగచ్చినే కాదు కొంకొచ్చినవి.
నేను కూడా ఆడ దగ్గర.
చలో వీడియో ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయరు. మళ్ళీ అయితే మళ్ళీ మాడిపల్లి గుడి మీద అంటే సపరేట్ వీడియోని అయితే వేద్దాం. ఉంటాం మళ్ళీ. రైట్, జై శ్రీరామ్.